హలో అండి, నమస్తే. పింక్, వైట్, మల్టీకలర్ డబుల్ పెటల్ శంకు పూల విత్తనాలు రాయచూరు నుంచి సరోజ గారు పంపించారు. వాటిని నేను జాగ్రత్తగా ఇసుకలో వేసి నాటి అవి తొందరగా పువ్వులు వచ్చాక వాటిని అందరికీ అందజేస్తాను. ఇలా నేను ఇదివరకు కూడా కర్ణాటక నుంచి సుజాత గారు పంపించారు. వారు ఇచ్చినవి కూడా నేను ఇలాగే పెంచాను. ఇప్పుడు అవి పువ్వులు వస్తున్నాయండి. నేను పువ్వులు కొయ్యకుండా వాటి విత్తనాలు చేస్తున్నాను. ఇప్పుడే ఇంకా విత్తనాలు తయారవ్వలేదండి. అయ్యాక నేను అవి కూడా అన్నీ ఇస్తానండి మీకు. నాకైతే ఎలాంటి బిజినెస్ లేదండి. నేను విత్తనాలు ఎవరికి అమ్మను, ఫ్రీగానే ఇస్తాను ఎవరికైనా కూడా. నా దగ్గర ఏ విత్తనాలు ఉన్నాయి, మీకేం కావాలో నా వీడియోస్లో చూస్తే మీకు అర్థమవుతుందండి. నా దగ్గర ఉన్న విత్తనాలన్నీ నేను చెప్తూనే ఉంటాను ఏ విత్తనాలు ఉన్నాయని. ఇంతకుముందు చాలా విత్తన వీడియోస్ చేశాను కదా, ఆ పూల విత్తనాలన్నీ మీకు కావలసినప్పుడు మీరు ఫోన్ చేసి వాట్సాప్లో మీ అడ్రస్ పెట్టండి. మీ అడ్రస్ పెడితే నేను పంపిస్తానండి. నేను ఎలాంటి ఛార్జెస్ విత్తనాలకు తీసుకోనండి. మీరు ఎన్ని రకాల విత్తనాలు తీసుకున్నా కూడా ఓన్లీ పోస్టల్ ఛార్జెస్ మాత్రమే తీసుకుంటానండి. ఎందుకంటే అందరికీ పంపించేసరికి నాకు కూడా అవి ఛార్జెస్ ఎక్కువ అవ్వకుండా ఉండాలి కదా, ఇంట్లో అందరూ సపోర్ట్ చేయరు కదా, అందుకని నేను అవి తీసుకుంటున్నాను పోస్టల్ ఛార్జెస్. మీకు అన్ని విత్తనాలు అందజేస్తానండి. ఇప్పుడైతే నిత్యమల్లె వైట్ కూడా ఇస్తున్నాను కదా, మీకు చెప్పాను కదా నాకు పంపించారని. నాకు సంధ్య గారు పంపించారు, వారు కూడా నిత్యమల్లె విత్తనాలు పంపించారు. నేను అవి కూడా ఉన్నాయని చెప్పాను, వీడియో చేశాను. మీకేం విత్తనాలు కావాలన్నా కూడా నా వీడియోస్లో చూడండి. నేను ఇలా జాగ్రత్తగా వాటర్ గ్లాస్లో ఇసుక వేసి వేసుకున్నానండి. మీరు నేను ఇచ్చిన విత్తనాలైనా మీరు కొన్న విత్తనాలైనా ఇలా వేసుకోండి, మీకు చాలా జాగ్రత్తగా వస్తాయి. ఒక్కొక్కరికి చీమలు తినొచ్చు, ఎలకలు తినొచ్చు, కుళ్ళిపోవచ్చు, విత్తనాలు ఏమైనా కావచ్చు. ఒకళ్ళ ఒక్కొక్కరికి మట్టి సహకరించవచ్చు, ఇంకొకరికి సహకరించకపోవచ్చు. మట్టి అనేది అందరికీ సరిగా ఉండదండి. చూడండి, నేను జూన్ పదిహేనుకి వేసాను. మళ్ళీ జూన్ ఇరవైకి రెండు మొక్కలు మొలిసాయి. జూన్ ఇరవై రెండుకి ఇంకా మూడు మొక్కలు మొలిసాయి. అంటే నాకు ఐదు రోజులకు మాత్రం ఒక్కొక్క విత్తనం మొలిసిందండి మూడు గ్లాసులలో కూడా. ఇంకా ఆరో రోజు రెండు విత్తనాలు మొలిసాయి. ఏడో ఏడు రోజులకి కనీసం వారం రోజుల్లో నాలుగు విత్తనాలు మొలుస్తాయని మనం గ్యారంటీగా అనుకోవాలి. ఇలా పేర్లు రాసి మార్కర్తో గ్లాస్ మీద మనం విత్తనాలు నాటుకోవాలి. అప్పుడు మనకి వాళ్ళు ఇచ్చింది కరెక్టేనా కాదా అని మనకు అర్థమవుతాయి. మనం కొనుక్కున్నా కూడా, మనం ఆన్లైన్లో తెప్పించుకున్నా కూడా చాలా కాస్ట్లీ విత్తనాలు ఉంటాయి కదా, వేస్ట్గా అవ్వకుండా ఉండాలంటే ఇలా గ్లాసులలో ఇసుక వేసి నాటుకోండి, ఏం పర్వాలేదు, చక్కగా నాటుకుంటాయి. ఇసుకలో కొద్దిగా పెద్ద కాగానే ఆకులు వచ్చాక మళ్ళీ మట్టిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం చిన్న కుండీలోకైనా లేకపోతే మట్టి నేలలోనైనా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అంతే అండి, ఊరికే చేశానండి వీడియో. మీకు కూడా ఇలా అన్నీ అందజేస్తానండి. పింకు, వైటు, మల్టీ కలరు ఇంకా చాలా తెప్పించానండి. మనీ పెట్టి కూడా ఆన్లైన్లో తెప్పించాను మీకోసమే. బాయ్ అండి, thank you, thank you for watching.